జై మెగాస్టార్, జై Venky sir. Thank you so much Anil sir, thank you, thank you, thank you so much. మా బాస్ని, నా బాస్ని ఆయన దాకా తీసుకెళ్ళినందుకు thank you, thank you so much. ఇది కల కాదు, ఇంక వేరే, నీ కల్లో కూడా ఊహించుకోలేనంత నా లైఫ్లో ఎప్పటికీ నేను మర్చిపోలేను sir. I love you forever sir. మీరంటే ఇష్టం కాదు సార్, పిచ్చి. ఎందుకంటే నాకు డాన్స్ అనేది పరిచయం అయిందే మీ వల్ల. చిన్నప్పుడు నటరాజ్ థియేటర్లో ఇరవై రెండు సార్లు చూశాను ఇంద్రా సినిమా. మీరు స్టెప్స్ మీద నుంచి అలా నడుచుకుంటూ వస్తుంటే అండ్ వీణా స్టెప్ వేస్తుంటే మీ ముందు అసలు అది చూస్తూ పెరిగాను సార్. ఈరోజు మీ దాకా వస్తానని నేను అస్సలు ఎప్పుడూ అనుకోలేదు. Thank you so much sir. Meesala Pilla లాంటి సాంగు నాకు ఇచ్చినందుకు అనిల్ సార్, చిరు సార్, సుష్మిత గారు, thank you so much. Sushmita గారు ఫస్ట్ నుంచి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. మీ స్టార్టింగ్ సినిమా చేసినప్పుడు శ్రీదేవి శోభన్ బాబులో అందులో కూడా నేను సింగిల్ కార్డ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. అండ్ సాహు గారు, thank you so much sir. నేను ఏమడిగితే నాకు సెకండ్ సాంగ్ కూడా మీరందరూ ఇచ్చినందుకు, నిజంగా ఒక్క లడ్డు ఇస్తే చాలు అనుకుంటే రెండో లడ్డు కూడా నాకు వచ్చినందుకు నిజంగా జీవితాంతం సార్. అసలు అక్కడ మెగాస్టార్ వెంకీ సార్ ఇద్దరు సాంగు థియేటరు, ఇది జస్ట్ ఇలా ఇలా ఇది జస్ట్ మాత్రమే, థియేటర్ దద్దరిల్లిపోద్ది. Venky sir thank you sir. Sir మీ సినిమాలు చూస్తూ పెరిగాం, మీ సినిమాలు కూడా. అండ్ I love నువ్వు నాకు నచ్చావు మల్లేశ్వరి. నేను ఎప్పుడు చాలా డల్గా ఉన్నా, నేను మల్లేశ్వరి నువ్వు నాకు నచ్చావు చూస్తూనే ఉంటా sir. Thank you so much. And ఇక ఈ ఇక్కడ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు, మా డిఓపి గారికి, సమీర్ రెడ్డి గారికి thank you sir. And మీ కాంబినేషన్లో మెగాస్టార్ చిరంజీవి గారితో పనిచేసినందుకు నిజంగా I'm very happy. ఎవరినైనా మర్చిపోతే మాత్రం sorry. And thank you so much sir. I love you megastar Chiranjeevi sir, I love you. మీ వల్లే ఈ అడుగులు స్టార్ట్ అయ్యాయి సార్. దీన్నే నిలబెట్టుకుంటూ ఇంకా ముందుకెళ్తాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే ఉండాలి sir. Thank you so much sir.
Thank you master, thank you so much master.
Thank you master.
Very emotional speech.